Welcome to my channel. నేను ఈరోజు బెండకాయ బూందీ వండుతున్నాను. ముందు బెండకాయలు ఏం చేసుకోవాలి. ముందుగా బెండకాయలన్నీ కొద్దిగా దోరగా వేయించుకోవాలి. ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. నేను బూందీ మొన్న మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చేసుకొచ్చాను. నా బూందీతోనే చేస్తున్నాను బెండకాయ బెండకాయ బూందీ. కావాలంటే ఇంట్లో చేసుకుని అవ్వకపోతే కనుక షాపులో తీసుకొచ్చింది కూడా చేసుకోవచ్చు. అదైతే ఈజీగా అయిపోతుంది. మనం తింటాకి ఏమి లేనప్పుడు షాప్లోకి వెళ్ళి తీసుకొచ్చుకున్న దాంతో కూడా చేసుకోవచ్చు. కానీ షాప్లో దానికన్నా ఇంట్లో చేసింది ఇంట్లో చేసుకున్నదే టేస్ట్ చాలా బాగుంటుంది. బెండకాయ ముక్కలు ఎక్కువ, బూందీ కొద్దిగా తక్కువ. రెండు వంతులు బెండకాయ ముక్కలు అయితే కనుక ఒక వంతు బూందీ వేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ వేపుకోవాలి. ఈ విధంగా వచ్చేలాగా వేపుకోవాలి. వేపుకుని దింపేసుకుంటాం. ఒక బౌల్లో తీసేసుకోవాలి. ఈ విధంగా వచ్చినాయి ఒక బౌల్లో తీసేసుకోవాలి. ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని కొద్దిగా వేపుకోవాలి. బెండకాయ బూందీకి నేను తాలింపు పెడుతున్నాను. ఇలాగైతే కనుక చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. బూందీ అయ్యి రెడీగా ఉంచుకుంటే కనుక మనం ఈజీగా ఇలాగ ఈజీగా చేసుకోవచ్చు. లంచ్ బాక్స్లో కూడా సైడ్ డిష్ కింద కూడా పెట్టుకోవచ్చు. సాంబార్ కానీ పప్పు ఆకుకూర కానీ ఏదన్నా వండుకున్నప్పుడు ఇలా సైడ్ డిష్ కింద కూడా తినచ్చు. ఇవి కొంచెం వేగనివ్వాలి. దీంట్లో బెండకాయ ముక్కలు వేసేసుకోవాలి. బెండకాయ ముక్కలు వేసేసుకున్నాక బూందీ కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. లైట్గా ఉప్పు వేసుకోవాలి. ఒక పావు స్పూన్కి ఉప్పు వేసుకోవాలి. వేసుకున్నాక మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
పావు స్పూన్ కారం వేసుకున్నాక కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు ఇలా వేపేసుకొని స్టవ్ బంద్ చేసేసుకొని దింపేసుకుంటాం. బెండకాయ బూందీ రెడీ అయినట్టు. స్టవ్ బంద్ చేసుకుని ఒక బౌల్లో తుడిచిపెట్టేసుకోవాలి. ఇలా ఒక బౌల్లో తుడిచిపెట్టేసుకోవాలి. బెండకాయ బూందీ రెడీ అయిపోయింది. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఫిక్స్ చేయండి. బెండకాయ బూందీ రెడీ.